కూటమి ప్రభుత్వ ఏడాది పాలన తర్వాత pawankalyan అన్నింటిలోనూ fail అయ్యాడు, ప్రజలకు మంచి చేయటంలో ఆయన fail అయ్యాడు అని సర్వే సంస్థలు చెప్తున్నాయి. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే pawankalyan ఇరవై ఒక్క సీట్లలో పంతొమ్మిది సీట్లు ఖచ్చితంగా janasena ఎమ్మెల్యేలు ఓడిపోతారు అని కూడా సర్వే సంస్థలు చెప్తున్నాయి. ఇవి సర్వే సంస్థలు చెప్పాల్సిన పని లేదు, ప్రజలందరూ కూడా ఇదే మాట చెప్తారు. pawankalyan ఎందుకు ఉప ముఖ్యమంత్రి అయ్యాడు? ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని pawankalyan ఏం చేస్తున్నాడు ఈరోజు? ఎన్నికలకు ముందు ఆయన ప్రసంగాలలో ఊగూగి ప్రసంగాలు చేశాడు, ఆవేశపూరిత ప్రసంగాలు చేశాడు. జగన్మోహన్ రెడ్డిని తొక్కేస్తాను అన్నాడు, మేము అధికారంలోకి వస్తే మహిళలపై దాడులు జరగవు అన్నాడు, మీకు రక్షణ కల్పిస్తాను అన్నాడు, మంచి సురక్షితమైన పరిపాలన అందిస్తాను అని చెప్పాడు. కానీ ఆ మాటలన్నీ ఈరోజు ఏమైపోయాయి? pawankalyan ఈరోజు సినిమా షూటింగుల్లో బిజీగా ఉండి పరిపాలనను పూర్తిగా పక్కదారి పట్టించేశాడు. చంద్రబాబు కూర్చో అంటే కూర్చుంటున్నాడు, లే అంటే లేస్తున్నాడు. లోకేష్ బాబు కూర్చో అంటే కూర్చుంటున్నాడు, లే అంటే లేస్తున్నాడు. అంత తప్ప pawankalyan రాష్ట్రానికి చేసేదేముంది? చంద్రబాబు చెప్తే జగన్పై ఆయన విరుచుకుపడతాడు. చంద్రబాబు లోకేష్ బాబు ఆజ్ఞాపిస్తే ఆయన ఎప్పుడో ఒకసారి వచ్చి జగన్మోహన్ రెడ్డిని తిట్టేసి వెళ్ళటం తప్ప ప్రజల గురించి ఆలోచించటం కానీ ప్రజలకు చేసేదేమీ లేదు. కానీ pawankalyan ఏడాది కూటమి పాలన తర్వాత janasena ఎమ్మెల్యేలు తీరు కూడా అన్ని నియోజకవర్గాలలో అలాగే ఉంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఇరవై ఒక్క మంది ఎవరైతే ఎన్నికలలో గెలిచారో janasena పార్టీ ఎమ్మెల్యేలు, వాళ్ళల్లో పంతొమ్మిది మంది ఖచ్చితంగా ఓడిపోతారు అని సర్వే సంస్థలన్నీ చెప్తున్నాయి. ఈ మధ్య హైదరాబాదుకు చెందిన ఐఐటిఎన్లు సర్వే చేశారు. ఈ మరికొంతమంది సర్వే సంస్థలు కూడా ఏడాది పాలనపై సర్వేలు చేయిస్తే pawankalyan పనితీరు అస్సలు బాగాలేదు, pawankalyan రాజకీయాలలో పూర్తిగా fail అయ్యాడు, పరిపాలనలో ఆయన fail అయ్యాడు అని సర్వే సంస్థలన్నీ కూడా చెప్తున్నాయి. pawankalyan పునరాలోచించుకోవాలి. ఈరోజు pawankalyan ఏ దారిలో వెళ్తున్నాడు? తమ కార్యకర్తలు ఎలా ఉన్నారు? పార్టీ నిర్మాణంపై దృష్టి పెట్టాడా లేదా? ఎందుకు పార్టీ పెట్టాడు? రాజకీయాలలో పార్టీ పెట్టిన వ్యక్తి ఏం చేయాలి? పక్క రాష్ట్రంలో హీరో విజయ్ పార్టీ పెట్టాడు. ఆయన కరాఖండిగా ఏ పార్టీతో పొత్తు పెట్టుకోవటం లేదు అని చెప్పాడు. కనీసం pawankalyan నేను రాజకీయాలలో ఫలాంది చేస్తాను, నా దారి ఇది, నేను పార్టీని ఇలా పునర్నిర్మించుకుంటాను అని కార్యకర్తలకు ఏ రోజు చెప్పింది లేదు.
నిన్నటికి నిన్న కాళహస్తి నియోజకవర్గంలో వినూత కోట రాయుడు హత్య కేసులో పోలీసుల ముందు వాగ్మూలం ఇచ్చిందంట. pawankalyan వల్లే ఈ హత్య జరిగింది, pawankalyan సైలెంట్గా ఉన్నాడు, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటే ఇవ్వద్దు అని చెప్పాడు. అందువల్లే pawankalyan మధ్యవర్తిత్వం వహించకుండా ఆయన సీఎంకి కాళహస్తి నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాల గురించి చెప్పకుండా మా పైన మా బెడ్రూమ్లో సీక్రెట్ కెమెరాలు అమర్చి మమ్మల్ని ఎంత దారుణంగా అవమానించారు. ఈరోజు మర్డర్ జరగడానికి, హత్య జరగడానికి కారణమైన వ్యక్తి గురించి నేను పవన్ కళ్యాణ్కి చెప్తే సీఎంతో మాట్లాడతాను, మీరు సైలెంట్గా ఉండండి, పోలీసులకు ఇన్ఫార్మ్ చేయొద్దండి అని ఆయనే చెప్పాడు. pawankalyan మళ్ళీ సైలెంట్గా ఉండిపోయాడు. pawankalyan వల్లే మేము ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాం. janasena నాయకులకు, మే నియోజకవర్గ ఇన్ఛార్జీలకే ఇటువంటి అన్యాయం జరిగితే సామాన్య కార్యకర్తలకు ఇంకా ఎలా janasena వల్ల న్యాయం జరుగుతుంది, pawankalyan వల్ల ఎలా న్యాయం జరుగుతుంది అని ఆమె వాపోవటం జరిగింది. ఈరోజు pawankalyan తీరు కూడా janasena నా నాయకుల పరిస్థితి అదేవిధంగా ఆలోచిస్తున్నారు. pawankalyan నాయకుల గురించి, janasena నాయకుల గురించి, కార్యకర్తల గురించి అస్సలు ఆలోచించట్లేదు అని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా అనుకుంటున్నాడు. అందువల్లే janasena పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉన్న వ్యక్తులు కూడా మనకి ఈసారి సీటు ఇస్తారో ఇవ్వరో అనే దీంతో వాళ్ళు ఎంతసేపు దాచుకో దోచుకో దోపిడీ వ్యవస్థలో ముందుకెళ్ళటం తప్ప ప్రజలకు వాళ్ళు ఏమీ చేయట్లేదు. వాళ్ళ వల్ల ప్రజలకు ఉపయోగం కూడా లేదు. ఇది pawankalyan పరిపాలనలో పూర్తిగా విఫలమవడానికి ప్రధాన కారణం. పవన్ కళ్యాణే తనంతట తానే పార్టీని పూర్తిగా మై విడిచేసి chabdrababu యొక్క వ్యామోహంలో, పదవి యొక్క వ్యామోహంలో ఆయన ఎంజాయ్ చేస్తూ ఆయన సినిమా షూటింగ్లు చేసుకుంటూ పూర్తిగా పార్టీని వదిలేశాడు, ప్రజలను కూడా మర్చిపోయాడు అని. దానివల్ల ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే పవన్ కళ్యాణ్కి వచ్చే సీట్లు గుండు సున్నా అని అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. సర్వేలేంది చెప్పేది, ప్రజలే చెప్తున్నారు. ఇది నిజం.